హిడ్మా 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 మావోయిస్ట్ పార్టీ అనే పేరు అనగానే వినగానే ఇది బాగా వినిపిస్తున్న పేరు. హిడ్మా ఏదో మానవాతీతుడైనట్టు, అద్భుత శక్తులు ఉన్నట్టు, ఏ పనైనా చేసేయగలిగినట్టు చెప్పబడుతున్న పేరు. హిడ్మానే కావచ్చుగాక తర్కానికి అతీతుడు కాదు. హిడ్మా తర్కానికి అతీతుడు కాదు. ఎవరైనా సరే తర్కానికి అతీతుడు కాదు. మొండి సందులోకి ప్రవేశించిన మార్గం మూసుకుపోయినట్లు లెక్క. ముందు దారి ఉండదు, వెనక వచ్చే అవకాశం ఉండదు. ఈ విషయం చాలాసార్లు చెప్పాను నేను. అలాంటి మొండి సందులోకి ప్రవేశించిన మావోయిస్ట్ పార్టీలో ఒకానొక సభ్యుడు లేదా నాయకుడు హిడ్మా. చట్టపరంగా లొంగిపోవాలి ఇప్పటి వరకు చేసినటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు, లేదా రాజకీయంగా లొంగిపోవాలి, ఎర్రజెండాని ఇంకెప్పటికీ తాకను అని, లేదా ఎన్కౌంటర్లో చనిపోవాలి అడవుల్లోనే, పోలీసు ఎదురుకాల్పుల్లో, లేదా మరో మార్గంలో. అడవిలో హతం కావడమో, చట్టపరంగా లొంగిపోవడమో, రాజకీయంగా లొంగిపోవడమో మార్గాలు తప్ప మరో మార్గం హిడ్మాకి కూడా లేదు. హిడ్మా తర్కానికి అతీతుడు కాదు. తర్కాన్ని పట్టించుకోకుండా, తర్కం తెలియక మొండి సందులోకి ప్రవేశించిన మావోయిస్ట్ పార్టీలో హిడ్మా కూడా ఉన్నాడు. హిడ్మా కూడా మొండి సందులో ఉన్నట్టే. ముందుకు వెళ్ళే మార్గం ఉండదు, వెనక్కి వెళ్ళే అవకాశం ఉండదు. హిడ్మా రాజకీయంగా లొంగిపోయే పరం కాకుండా బహిరంగ ప్రజా ఉద్యమంలోకి, బహిరంగ విప్లవోద్యమంలోకి ఎర్రజెండా చేతబట్టుకుని రాగలిగితే రాజకీయ లొంగుబాటు కాకుండా ఉంటాడు. చట్టపరంగా ఎదురయ్యే కేసులను ఎదుర్కోవచ్చు, ప్రాణం పోకుండా ఉంటుంది. హిడ్మా మానవాతీతుడు కాదు, తర్కానికి అతీతుడు కాదు. ఇది మాట. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.